నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు. సామూహిక నమాజ్ యొక్క ఘనత గురించి ఈరోజు తెలుసుకుందాం. సామూహిక అంటే ఫరజ్ నమాజ్ అని అర్థం. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: మనిషి తన ఇంట్లో లేక వీధిలో చేసే నమాజు కన్నా సామూహికంగా చేసే నమాజుకు పాతిక రెట్లు ఎక్కువ పుణ్యం లభిస్తుంది. ఈ విధంగా ఎక్కువ రెట్లు పుణ్యం లభించడానికి కారణం ఏమిటంటే, మనిషి చక్కగా వుజూ చేసుకొని కేవలం నమాజు చేసే ఉద్దేశంతో వెళ్తుంటే ఆ సమయంలో అతను వేసే ప్రతి అడుగుకు సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఒక్కొక్క చొప్పున అతని అంతస్తులను పెంచుతాడు. అంతేకాదు, అతని వల్ల జరిగిన పాపాలను కూడా ఒక్కొక్కటిగా తుడిచిపెట్టేస్తాడు. అతను నమాజ్ చేస్తూ వుజూతో ఉన్నంత వరకు దైవదూతలు అతని మీద శాంతి కురవాలని ప్రార్థిస్తూ అల్లా ఇతనిపై శాంతి కురిపించు, అల్లా ఇతన్ని కనికరించు అని అంటూ ఉంటారు. మస్జిదులో ప్రవేశించిన తర్వాత సామూహిక నమాజు కోసం అతను ఎంతసేపు నిరీక్షిస్తాడు అంటే ఫరజ్ నమాజు కోసం ఎంతసేపు నిరీక్షిస్తాడో అంతసేపు అతను నమాజులో ఉన్నట్లుగానే పరిగణించబడతాడు. అంటే అతనికి పుణ్యం లభిస్తూనే ఉంటుంది అని అర్థం. నా ప్రియమైన ధార్మిక సోదరులారా, ఎప్పుడైతే నమాజు కోసం పిలువబడుతుందో అంటే అజా ఇవ్వబడుతుందో ఆ సమయం మేము ఇళ్లల్లో కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా బజారుల్లో ఉంటే బజారుల్లో కానివ్వండి, లేదా మేము వ్యాపారం చేసే అంగళ్ళల్లో కానివ్వండి, లేదా మేము పని చేసే సంస్థల్లో కానివ్వండి, నమాజు ఆచరించడం కన్నా మసీదుకు వెళ్ళి నమాజు ఆచరించడం ఎంతో ఉత్తమమైనది. దీనివల్ల మనకు ఇరవై ఐదు శాతం పుణ్యం ఎక్కువగా లభిస్తుందని ఈ హదీసు మాకు తెలియపరుస్తుంది. అయితే అజా ఇచ్చిన తర్వాత తప్పనిసరిగా మసీదుకు వెళ్ళాలా అంటే సహీ ముస్లిం హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒక అంధుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి, దైవ ప్రవక్త, నన్ను మస్జిదు దాకా తీసుకొని వచ్చే వారెవరూ లేరు అని విన్నవించుకుంటూ తనకు ఇంట్లో నమాజు చేసుకునేందుకు రాయితీ కల్పించమని కోరాడు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అతనికి ఆ మేరకు రాయితీనిచ్చారు. ఆ తర్వాత అతను తిరిగి వెళ్ళిపోతుండగా అతన్ని మళ్లీ పిలిచి, నీకు నమాజు కోసం చేయబడే ప్రకటన అజాన్ వినపడుతుందా అని అడిగారు. అతను వినపడుతుందన్నాడు. అప్పుడాయన, అయితే దానికి హాజరు పలుకు, అంటే మస్జిదుకు వచ్చి నమాజు చెయ్యి అని ఆదేశించారు. ఒక అంధుడు తనకు మస్జిదు దాకా ఎవ్వరూ తీసుకురాని పక్షంలో కూడా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వీలైనంత దూరం మస్జిదుకి వచ్చే నమాజు ఆచరించు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అతనికి తెలియపరిచారు. అంటే సోదరులారా, మసీదుకు వెళ్లి నమాజు చదవడం ఎంత పుణ్యమో మరియు దాని యొక్క ఫలితం ఎంత గొప్పదో ఈ రోజు మేము తెలుసుకున్నాం. అయితే మరో చోట మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దీనిని సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం హదీసు గ్రంథాలలో ఈ విధంగా నకలు చేయబడింది. ఎవరైతే నమాజు కోసం అంటే నమాజ్ అయితే ఆచరిస్తారు, మసీదుల్లో కాకుండా తమ ఇళ్లల్లో ఆచరిస్తూ ఉంటారు. అలాంటప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియపరుస్తున్నారు. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: ఎవరి చేతిలోనైతే నా ప్రాణముందో ఆ ప్రభు సాక్షి, కట్టెలు సమీకరించమని నమాజు కోసం అజాన్ ఇవ్వమని ఆజ్ఞాపించి ప్రజలకు నమాజు చేయించడం కోసం నా స్థానంలో మరెవరినైనా నిలబెట్టి సామూహిక నమాజులో పాల్గొనని వారి దగ్గర నేను స్వయంగా వెళ్ళి వారిని వారి ఇంట్లో సమేతంగా తగలబెడదామని నేను ఎన్నోసార్లు అనుకున్నాను. అంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ మాట చెప్పడానికి ఉద్దేశం ఏమిటంటే, ఎన్నో రెట్లు పుణ్యం లభిస్తున్నా కూడా వాళ్ళు మసీదుకు రాకుండా తమ ఇళ్లల్లో నమాజును ఆచరిస్తున్నారనే ఒక బాధతో ఈ మాటను మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరుస్తున్నారు. సోదరులారా, దానికోసం మేము అయినంత వరకు మస్జిదుల్లోకి వెళ్ళి నమాజును ఆచరించడం ఎంతో మంచిది, ఎంతో గొప్ప పుణ్యం కూడా లభిస్తుంది. ఇది పురుషులకు మాత్రమే, కానీ స్త్రీల వరకు అయితే స్త్రీలు ఇళ్లల్లోనే ఆచరించడం ఉత్తమం. కొన్ని మస్జిదులలో స్త్రీలకు కూడా శుక్రవారం ఖుత్బా వినే అవకాశాలు ఉన్నాయి. అలాంటి పరిస్థితిలో ఆ చోటకు పోయి స్త్రీలు కూడా ఖుత్బాను వింటే ఆచరణ విషయంలో వాళ్ళు కూడా గట్టి నమ్మకం కలిగి ఉంటారు. Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు.